సింధూరార్చన, సింధూర సహస్రనామార్చన కార్యక్రమాన్ని దేవస్థానం వారు సంకల్పం చేసి ఆ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు గావించారు. ముందుగా మీ అందరికీ కూడా పూజా ద్రవ్యాలు అందజేయడం జరిగింది. ఒక పుస్తకాన్ని ఉంచుకోండి. తండులం వా ధాన్యం వా అత్ర నిషేధని మనం ఒక దేవతను ఆవాహన చేయాలి, వారికి ఆసనం ఏర్పాటు చేయాలంటే సమున్నతమైనటువంటి స్థానాన్ని మనం పరికల్పించాలి. ధాన్యం కానీ ఒడ్లు కానీ ఈ విధంగా ఉన్నటువంటి మంగళమైనటువంటి ద్రవ్యాలతో వారికి ఆసనం ఏర్పాటు గావించాలి. ముందుగా పూజ మధ్యలో అవన్నీ ఇబ్బంది అవుతుంది కాబట్టి చెప్పే వాటిని చక్కగా ఆలోచించి ఆ ద్రవ్యాలను మీకు అర్చనకు అనుకూలంగా చదువుకుంటే ఎటువంటి నష్టపాటు లేకుండా కార్యక్రమం పూర్తి అవుతుంది. మీకు ఇచ్చినటువంటి విశ్వక్సేన పూజ, పుణ్యాహ వచన, మంటపారాధన కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తాము. సుమారు ఒక 20 నిమిషాల పాటు ఇక్కడ కార్యక్రమం ఉంటుంది. మీరు ఆ జరిగేటువంటి కార్యక్రమాన్ని తిలకించి తర్వాత పూజ అయిన తర్వాత అది మీరు తీసుకువెళ్ళే విధంగా దాని సౌకర్యంగా చేసుకోండి. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాగీతి ప్రపంచనసుతే తత్వం మనిభ్యః పరం యాస్యాంతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. చంద్రాపం చరణారవిందయుగళం కౌపీనమౌంజీధరం వాలం శ్రోణిధరం నీరేజపత్రేక్షణ యవ్వని చేజరించు జగమెవ్వని లోపలలుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుండెవ్వడు మూల కారణండెవ్వడనాదిమత్తి ఆంజనేయం నమామ్యహం. శ్రీలక్ష్మీ వందే గురుపరంపరాం. అస్మద్గురుభ్యో నమః. వీరాంజనేయ స్వామినః ప్రీత్యర్థం కరిష్యమాణస్య విశేష సింధూర సహస్రనామార్చన కర్మణి ప్రారంభముహూర్తః సుముహూర్తో. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రయుగం స్మరామి. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణి తిర్మతిర్మమ. సుతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. येषां हृदिस्थो भगवान् मङ्गलायतनं हरिः। लाभस्तेषां जगस्तेषां कुतस्तेषां पराभवः। येषामिन्देवरस्यामोहदगत्वा जनार्दनः। आपदापहर्तारं धातारं सर्वसम्पदां लोकाभिरामं श्रीरामं भूयो भूयो नमाम्यहम्। यस्य त्वरवक्त्राद्याः पारिषद्याः परस्यतम् विघ्नं निघ्नन्ति सततं विश्वक्सेनं तमाश्रये।
స్వామి.
నేత్రం యస్య సూత్రం వైకాలసం వందే భగవత్కర్మసూచకం. నారాయణ పితాగస్య మాతా చాపి హరిప్రియ రుక్మాదేవయస్య తస్మై శ్రీగణపతే నమః. సరస్వతగే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యైः సప్రదహవాం మే గోపాయ. ये च సత్యాः తానింద్రగావతः కురు సర్వమాయురుపా. సర్వేభ్యః శ్రీమహాభాగవతజనేభ్యో నమః. భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతః తేజసా భగవతః కర్మణ భగవతానుగృహీతో భగవతానుఖ్యాతో భగవంచాత్మ భగవత్ అపక్రామంత భూతాని పిశాచాః ప్రేతగుహ్యకాः. ఏతే దేవతా భువసత్తతం అపసర్పంతు ఏ భూతా ఏ భూతా భువి సంస్థితాः. ये భూతా విఘ్నకర్తారస్తే గచ్చన్త్వాన్యగా హరేః. ఆసనమంత్రపవిత్రం పురుషాసనం కూర్మాసనాయ నమః.
ఇదం బ్రహ్మ పునీమహే బ్రహ్మా పునాతు. అథర్వవేద ప్రీణాతు దిహాసవేనాతు ఇంద్రప్రీణాతు ఇంద్రప్రీణాతు విశ్వప్రీణాదగ్నిప్రీణాతు హరిః శ్రీకృష్ణాయ నమః. అందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి ఉద్ధరణ కానీ తమలపాకు కానీ మీకు ఒక వినియోగానికి ఒక స్పూన్ ఇవ్వడం, చెంచా ఇవ్వటం జరిగింది. వాటిని సిద్ధం చేసుకోండి. ముందుగా ఎడం చేత్తో నీరు తీసుకుని ఉద్ధరణితో కుడి చేతిలో పోసుకుని చేయి శుభ్రం చేసుకోండి. ఆచమనం చేయండి ఆ నీరుతో. కేశవాయ స్వాహ. నారాయణాయ స్వాహ. మూడు సార్లు తాగిన తర్వాత మరొకసారి కాస్త నీరు పోసి చేయి శుద్ధి చేసుకోండి, శుభ్రం చేసుకోండి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోక్షయాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరగే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వేలు ప్రాణాయామం చేయటానికి గోముఖ ముద్ర అంటాం దీన్ని. చేతిని ఇట్లా పట్టుకుని ముక్కు మీద పెట్టి గాలి బిగబట్టి 3 సార్లు ప్రాణాయామం చేయండి. ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూః ఓం భవః భోగం సువః ఓం మహః ఓం జనః ఓం తపః భోగం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూః ఓం భవః భోగం సువః ఓం మహః ఓం జనః ఓం తపః భోగం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసో. కుడి మోకాల మీద పెట్టుకుని సంకల్పం చేయండి. ఎడమ చేతిలో అరచేయి బోర్లించి కుడి చేయి బోర్లించి కుడి మోకాల మీద పెట్టుకోండి. శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే తరతౌ వైశాఖమాసే కృష్ణపక్షే ఏకాదశ్యాం శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ శుభముహూర్త ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య శ్రీగప్పదే పురుషోత్తమస్య శ్రీరామపాద సేవాదురంధరస్య అస్యావతారధారిణః శ్రీ సువర్చలా సమేత వీరాంజనేయ స్వామినః ఉద్దిశ్య వీరాంజనేయ స్వామినః ప్రీత్యర్థం కరిష్యమానస్య విశేష సింధూర సహస్రనామార్చన కర్మణి. తమ యొక్క గోత్రనామాలను ఒకసారి తలుచుకోండి. మీ గోత్రం మీరు చెప్పుకోండి. అస్యైవార్యమానస్య గోత్రోద్భవస్య, యజమాని పేరు, మగవారి పేరు చెప్పండి ముందు. నామధేయస్య అయిన తర్వాత వారి భార్య పేరు. నామ్యాః సహధర్మపత్ని సమేతస్య సపుత్రకస్య సపుత్రికాయాః సహ కుటుంబానాం. అందరూ కూడా గోత్రనామాలు స్వామికి విన్నవించుకున్న తర్వాత మనం చేసేటువంటి సంకల్పం స్వామి యొక్క ప్రీతికై లోక కళ్యాణం కోసం జరుగుతోంది కాబట్టి అందరూ కూడా ఇప్పుడు చెప్పేటువంటి సంకల్పాన్ని మాతో పాటు అనుసరించి చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం సంకల్పిత సకల సత్కార్యేషు సంపూర్ణ విజయోత్సాహ ఫలసిద్ధ్యర్థం సువర్చలా సమేత వీరాంజనేయ స్వామి పరిపూర్ణ అనుగ్రహ కృప కటాక్ష సిద్ధిద్వారా ఇహ లోకే బహుసుఖ అనుభవ పూర్వకం సాగ్ర వర్షశత పర్యంతం పత్ని పుత్రై సహ సుఖానుభవ సిద్ధ్యర్థం ధర్మ కర్మ అనుష్ఠాన యోగ్యత సిద్ధ్యర్థం అస్మిన్ గ్రామే. ఈ ధర్మం అది ఎప్పుడూ కుదరదు, ఎప్పుడూ కూడా ఆ విధంగా చెప్పదు. నమో చతుష్పదే ద్విపదే అంటే అన్ని జీవులు కూడా చల్లగా ఉండాలి. రెండు జంతువులు కాళ్ళు అంటే మానవులు, మనం కాళ్ళు ఉన్నటువంటి జంతువులు.
మనం చల్లగా ఉండ చతుష్పదే నాలుగు జంతువులు కాళ్ళున్నటువంటి జంతువులు, అదేవిధంగా బహుకమైనటువంటి పశుపక్షాదులు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వారి సమక్షంలోనే మనం కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మనకు అందుబాటులో ఉన్నటువంటి ఆ జలంతో పంచభూతాలలో భాగమైనటువంటి ఆ జలాన్ని నమస్కరించి నీ సాక్షిగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి సంకల్పాన్ని స్వామికి తెలియజేశాం. అంబతీజగాసైత శ్రీ విశ్వక్సేనాయ నమః. శ్రీచందనం సమర్పయామి. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సూత్రవతీ జగాసైత శ్రీ విశ్వక్సేనాయ నమః. పుష్పాణి సమర్పయామి. ఓం విశ్వక్సేనాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం హరాయ నమః. ఓం అమితాయ నమః. ఓం నిత్యానపాగినే నమః. ఓం సూత్రవత్యై నమః. ఓం జగాయై నమః. సూత్రవతీ జగాసేత శ్రీ విశ్వక్సేనాయ నమః. పుణ్యపుష్పార్చనం సమర్పయామి. యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః విశ్వక్సేనం యదాసకం యదాస్థానం ప్రవేశయామి. యన్నగాపదం ते సమిధ్యాద్దరం ते మే అప్యాకామ్యాని జనిష్వామారుగేమా పుస్తకే శతాయుధాగ శతవీర్యాగ శతోదకే విమాతిశాహే శతం యో నః శరదో జీతాయత్ర పితరో భవంతి మానో మధ్యారీరుషతాయిర్ఘంతో అతిథిజ్యోతిరంతరక్షరధర్మాతా సపితా సపుత్రः విశ్వేదాం సర్వాः ఋషపత్న్యः ప్రిగంతాం సర్వాः పితృపత్న్యः ప్రిగంతాం సర్వే వేదాः ప్రిగంతాం సర్వే యజ్ఞాः ప్రిగంత్యవస్తు యత్పాపం తత్ప్రతిహతవస్తు యశ్రేయస్తంతో బ్రువంతు భోగం సస్య భవంతో బ్రువంతు భోగం సస్య భవంతో బ్రువంతు. రక్షాస్మహవ్యేర్నవసోపసధ్యామిత్రం దేవమిత్రదేయన్నో అస్తు అనురాధాన్. కుబేరాయ నమః. ఈశానాయ నమః. వేదిमध्ये అధిదేవతాసహిత సూర్యాయ నమః. ఆగ్నేయామధిదేవతాసహిత చంద్రాయ నమః. అధిదేవతాసహిత శుక్రాయ నమః. పశ్చిమే అధిదేవతాసహిత శనైశ్చరాయ నమః. నైరుత్యామధిదేవతాసహిత రాహవే నమః. వాయువ్యామధిదేవతాసహిత కేతవే నమః. దిగ్దేవతాభ్యో నమః. అధిదేవతాసహితాదిత్యాది నవగ్రహదేవతాభ్యో నమః. పుష్పార్చనం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. దీపం దర్శయామి. అర్ఘ్యమాచమనం.